తెలంగాణలోని ఏ గ్రామంలో కానీ ఎక్కడ చూసినా పద్మశాలీలు ఉంటారు. పద్మశాలీల ఐక్యతే మన బలం. అటువంటి దాన్ని చిన్నాభిన్నం చేయడం మా సిరిసిల్ల పద్మశాలీలు అనుకున్నారని ఉంటుంది. ఈరోజు ఎన్నికలు నిర్వహించుకోవడానికి 50,000 నుంచి 15,000 వరకు కుదించడం చాలా దారుణం, అన్యాయం. ఏ రాష్ట్రంలో లేదు, ఎక్కడ లేదు. 10,000 మించి ఎక్కడ లేదు. అటువంటిది 50,000 పెట్టి వీళ్ళు చిన్న తరగతి వాళ్ళను ఎన్నికల్లో నిల్చోకుండా దుర్మార్గం చేస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా 50,000 నుంచి 10,000 కుదించి, 15,000 దాన్ని 2,000 కుదించి, దాన్ని నిర్ణయించి రేపటి నుంచి మళ్ళీ ఎన్నికలకు పోవాల్సిందిగా. అలా కాకుండా, అలా అయినట్టయితే మేము ఇంకో సంఘం ఏర్పాటు చేసి, ఆ సంఘాన్ని సిరిసిల్ల పద్మశాలిగా నామకరణం చేసి ఈరోజు అడక్ కమిటీ వేయడం జరిగినది. దీన్ని ప్రతి ఒక్కరు ఆమోదించాలి. చిన్న తరగతి పద్మశాలి కానీ, మా పద్మశాలికి అనుబంధంగా ఉన్న వారు ఎవరైనా సరే తక్కువ రేటు పెట్టాలి కానీ ఇలా ఎక్కువ పెట్టి దుర్మార్గం చేయకూడదని మేము కోరుకుంటూ ఈసారి ముగిస్తున్నాం.